శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ, ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ, భక్తి ధ్యానములు ఇచ్చి దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయని మము బ్రోవవమ్మ, ఆనందదాయని మము బ్రోవవమ్మ. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మా, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మా, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చల్లని తల్లివే రావ శ్రీలక్ష్మి, చల్లని తల్లివే రావ శ్రీలక్ష్మి. కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి, కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ, ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ, భక్తి ధ్యానములు ఇచ్చి దీవించవమ్మా. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. మంగళహారతులు గైకొనవెని దేవి, మంగళహారతులు గైకొనవె దేవి. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. మంగళహారతులు గైకొనవె దేవి, కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా.
ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములు ఇచ్చి దీవించవమ్మా, భక్తి ధ్యానములు ఇచ్చి దీవించవమ్మా. Thank you for watching.